చంద్రబాబు మాటలకు మోసపోకండి, వైకాపా నాయకులు మహేందర్ రెడ్డి. ఎన్నికల సమయంలో చంద్రబాబు చెబుతున్న కపట మాటలకు మోసపోకండి అని రామచంద్రపురం మండలం కమ్మపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం చైర్మన్ డిబి మహేందర్ రెడ్డి అన్నారు. ఆదివారం కమ్మపల్లి పంచాయతీ సిద్ధేశ్వర ఎస్టీ కాలనీలో ఎన్నికల ప్రచారంలో ఆయన పాల్గొని చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. తిరుపతి జిల్లా రామచంద్రాపురం మండలం కమ్మపల్లి పంచాయతీలో కమ్మపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం చైర్మన్ డిబి మహేందర్ రెడ్డి ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి వెళ్లి వైసీపీ కరపత్రాలను పంచి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని గెలిపించాలని అభ్యర్థించారు. అనంతరం మహేందర్ రెడ్డి మాట్లాడుతూ గత 5 సంవత్సరాలుగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చంద్రగిరి నియోజకవర్గాన్ని తన సొంత కుటుంబంలా భావించి ప్రతి కుటుంబానికి పలు రకాల సహాయం చేసిన గొప్ప వ్యక్తి ఆయన అని అన్నారు. ఈ నెల 13వ తేదీన జరిగే ఎన్నికల్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తనయుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ ఎద్దుల రాజేష్, మురళి, మధు నాయుడు, ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మన ఎమ్మెల్యే కాబట్టి మనకు అన్ని కుక్కర్లు అన్ని సమయానికి కరోనా టైంలో అన్ని ఇస్తా ఉన్నాడు. ఎవరికన్నా మోసపోయి ఓటు వేసినామంటే మనకి ఏమీ దక్కవు. కాబట్టి అది గుర్తు పెట్టుకొని
మీరు బాగా నమస్కారం బా. ఫ్యాన్ గుర్తు ఓటేయండి. రెండు ఫ్యాన్లు లేకుండా ఉంటే రెండు ఫ్యాన్లకు అక్కడ వేయండి ఓటు. ఇది గుర్తుకే ఫ్యాన్ ఉంటే అది ఫ్యాన్ వేసేయండి.
ఫ్యాన్ అదే మాదిరిగా ఈవీఎంలు రెండు ఉంటాయి, ఈ మాదిరిగా ఇట్లాంటి రెండు ఉంటాయి.
ఇలా అదే మరి ఈ మధ్య ఈ మాట బటన్ నొక్కితే.
ఈ రెండు. అందరికీ నమస్కారం. ఈవేళ రామచంద్రాపురం మండల పరిధిలోని సిద్ధేశ్వర ఎస్టీ కాలనీ నందు మండల నాయకులు మరియు పంచాయతీ నాయకులు తరపున మా ఇంటింటి ప్రచార కార్యక్రమంలో మన ఇంటికి మన మోహిత్ రెడ్డి కార్యక్రమంలో భాగంగా ఇంటింటి ప్రచారంలో మన ఫ్యాన్ గుర్తు ఒక విశేషం వివరిస్తూ అందులో ఒక మనకు ఎమ్మెల్యే గారు గతంలో మనకి ఎన్నో మంచి పనులు చేసిండాడు. ఆ పనులన్నీ కూడా వాళ్ళకి వివరిస్తూ మన ఫ్యాన్కు గుర్తు ఓట్లు వేసేదానికి అన్ని విధాలా అందరికీ సహకరిస్తానని చెప్పుకుంటూ ఇంటింటికి ప్రతి ఒక్కరికి పిలిచి మనం గతంలో చేసిన పనులు, ఎమ్మెల్యే గారు ఆయన తరపున ఆయన సొంతంగా చేసిన కొన్ని ప్రోగ్రాంలు అందరికీ నచ్చి మెచ్చి చేసి కరోనా టైం కాడి నుంచి ఈ పొద్దుటి వరకు నిన్న కుక్కర్లు అయితే ఇంకోటి అయితే ఇంటికి వస్తువులు అవసరాలు అన్నీ ఆయన చేస్తున్నారు. కాబట్టి మళ్ళీ మనం ఆయన్నే గెలిపించుకుంటే మనకి ఇంకా అన్ని సౌకర్యాలు కల్పిస్తారు. అదేవిధంగా కొన్ని ముఖ్యమైన విషయాలు ఈ ఊరికి సంబంధించి అడిగారు, అది కూడా మనం హామీ ఇచ్చున్నాము. అది కూడా మనం రేపు ఎన్నికలు అవ్వడం అన్నీ చేసి ఇచ్చేదానికి మన ఎమ్మెల్యే గారు ఒప్పుకున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరిని ఈ గ్రామం నందు వచ్చి మా యొక్క ప్రయత్నం వంతుగా మా ప్రతి ఇంటికి చెప్పి చేసుకొని ప్రతి ఒక్కరిని సహకరించి ఓటు వేయమంటాను. అదేవిధంగా గ్రామస్తులు కూడా మాకు మంచి సహకారంతో వాళ్ళు ముందుకొచ్చి మాతో కూడా నడుస్తూ ఉన్నారు, మాకు అన్ని విధాలా సహకరిస్తారని చెప్తున్నారు. అందుకనేసి మా యొక్క ప్రయత్నంతో మేము అందరితో పలకరించి వాళ్ళ ఓటుని, మా అమూల్యమైన ఓటుని ఫ్యాన్ గుర్తుకేసి మోహిత్ రెడ్డి గారిని భారీ అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటూ ఫ్యాను గుర్తుకే మన ఓటు.